చూసారా ఎంత ఫాస్ట్గా తింటుందో? ఎరా ఆకలేస్తుందా? ఈ ఆకలి అంతా ఏమైపోద్దమ్మా మీకు ఆ మూడు నెలల్లోనూ? ఇప్పుడు మనం వేయడం పాపమండి బాబు, మేమే భయపడతాం వేయడానికి. ఎక్కువ తింటే ఏమన్నా ఇండైజెషన్ వస్తుందో ఏంటో అని. ఎంత వేసినా కానీ ఖాళీ చేసేస్తాయండి. వరుసగా మూడు కప్పులు వేసినా కానీ తినేస్తాయి.
మా రాధా-గోపీలు చక్కగా ఎలా గమనిస్తున్నాయో అండి ఈ కొత్త పరిసరాలు అనుకుంటున్నాయి, మళ్ళీ పాత జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. ఎందుకంటే ఈ దొండపాదు ఈ ఏరియా అంతా కొంచెం ఈ పెయింటింగ్లు అయ్యి వేసేసాము. నెక్స్ట్ వీటి కుండి ఇది వరకు చాలా కాలం ఈ దొండపాదు కిందే ఉండి వెళ్ళినాయి కదండి. ఆ కుండి, ఆ పరిసరాలు ఇవన్నీ జ్ఞాపకాలు వస్తున్నట్టున్నాయి. ఏరా అమ్మా రాధమ్మ, గోపేష్, గోపి గోపేష్ అంటానండి, రాధనేమో రాధమ్మ అంటాను. ఈవేళ వీటి మేత వివరాలు ఇవన్నీ తెలుసుకుందామండి. హాయ్ అండి, నమస్తే, నా పేరు శేషకుమారి, మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. మా రాధమ్మ, గోపేష్ ఇవి ఇక్కడికి రావడం ఇవన్నీ చెప్పాను కదా, ఎందుకంటే అయ్యో రమ ఈరోజు ఇవి మేత ఏం తింటాయి, ఆ అలాగే ఆ మేత ఖరీదు ఎలా ఉంటుంది. ఇవి మొన్న చెప్పాను కదండి, హైబర్నేషన్ టైంలో అసలు ఏమి మేత ఏం తినలేదండి. మీరు చూసారు కదా ఆ వీడియోలో, ఇంచుమించు నేను చాలాసేపు చూపించాను. జస్ట్ ఏవో నీళ్లు మింగుతూ ఉన్నాయి కానీ మేత ఏదో ఒక పలుకు రెండు పలుకులు తిన్నాయేమో, అవి కూడా తిన్నాయో లేదో కూడా డౌటే మనకి. ఆ ఇప్పుడు చక్కగా ఆహారం తీసుకుంటున్నాయి. అవి ఎలా ఆహారం తీసుకుంటున్నాయి, నేను ఎలా వేస్తున్నాను, అసలు డబ్బా ఖరీదు ఎంత ఉంటుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం అండి. ఎరా ఒకసారి మీ పాత గూటి దగ్గరికి వెళ్తారా? అక్కడ దింపనా? దింపాలంటే భయం, ఎందుకంటే అక్కడి నుంచి పడతారేమో అని. చూద్దామండి, దింపుతాను. ఇక్కడంతా పెంట చేసేసినాయండి ఈ కాసేపట్లోనూ. ఈ క్లీన్ చేసేస్తాను, ముందు క్లీన్ చేసేసి అప్పుడు దింపుతానండి. అలాగే చిన్న పెచ్చు అంటే ఈ పైన ఇది ఉంటుంది కదండి, ఈ డిప్ప, ఆ డిప్ప పొరల పొరల కింద ఊడతా ఉంటుంది అనమాట. చిన్న పొర బుక్క కూడా ఊడిపోయింది, అది కూడా మీకు క్లోజ్లో చూపిస్తాను. క్లీన్ చేసేసి అప్పుడు పెడతాను. కంపు వచ్చేస్తుంది. ఎప్పటికప్పుడు నీళ్లు క్లీన్ చేయాలండి, లేదంటే అవి వదిలే వేస్ట్కి మొత్తం చాలా కంపు కంపు వచ్చేస్తూ ఉంటాయి. వాటికి కూడా ఏమైనా ఎలర్జీస్ మనం క్లీన్ చేయకపోతేనండి వాటికి కూడా స్కిన్ ప్రాబ్లమ్స్ అవి వచ్చేస్తాయండి, అంటే ఐ ప్రాబ్లం అది వచ్చేస్తుంది. అందుకని ఎప్పుడు కూడా వాటర్ క్లీన్గా ఉంచాలి మనం. అందుకని అంత పెద్ద టబ్బు మేము వాడటం మానేసాం. ఆ టబ్ అది చూపిస్తానండి. అదే టబ్ అంటే చిన్న టబ్బు కాదండి, పెద్ద ట్యాంక్. ట్యాంకుని కూడా ఇప్పుడు మేము కంపోస్టు తయారీకి వాడేస్తున్నామండి. పెచ్చు ఊడింది అన్నాను కదండి, ఇదేనండి ఆ డిప్ప చిన్న చిన్న ముక్కల కింద ఊడొచ్చేస్తూ ఉంటుంది అనమాట. మళ్ళీ అంటే సైజు పెరుగుతూ ఉంటుంది కదండి, ఆ పెరిగినప్పుడు ఆ డిప్ప కూడా ఊడిపోయండి, కొత్త డిప్ప వస్తూ ఉంటుంది.
చూసారా ఎలా పైకి ఎక్కేయడానికి ట్రై చేస్తున్నాయో. వాటి మేత అది చూపిస్తానండి. మేత ఇలాగ పలుకులు పలుకుల్లాగా ఉంటదండి. కొంచెం ఎండ్రాయిల వాసన, ఆ చేపల వాసన వస్తూ ఉంటది. ఈ మేతే తింటాయండి ఇవి. ఈ కంపెనీ బ్రాండే తింటాయండి, వేరే కంపెనీ తినవు. ఇది హాఫ్ కేజీ డబ్బా అండి. హాఫ్ కేజీ మాకు రెండు వందల యాభై రూపాయలు అలా పడుతుంది. నెక్స్ట్ ఈ మేత అండి, మాకు ఈ మూత లెక్క. ఈ మూత ఒక మూత కంప్లీట్గా తినేస్తాయి, ఒక్కొక్కసారి రెండు మూతలు కూడా తింటాయి. అందుకని ఈ డబ్బాలోకి మార్చేసుకుంటామండి. యాక్చువల్గా ఈ డబ్బాల్లోనే దొరుకుతున్నాయి. ఈ డబ్బాల్లో ఒక్కొక్కసారి వస్తాయి, ఒక్కొక్కసారి రావు. ఇంకొకటి ఏంటంటే ఈ డబ్బాలు అయితే మాకు మా చిరు రోజాలకి మేత వేసుకోవడానికి పనికొస్తాయండి. ఇగో చూసారా, ఒక దాంట్లో ధాన్యం వేసాను, ఒక దాంట్లో గంట్లు వేసాను. ఆ చిరు రోజాలు ఎలా పెరుగుతున్నాయి మా ఇంట్లో ఏంటి అన్నది ఈ చిరు రోజాల గురించి కూడా వీడియో షూట్ చేసండి, త్వరలో పెడతాను. ఈ పైన అంతా చెట్లు నీడ ఉండడం వీటితోటండి ఇవి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెరుగుతున్నాయి. ఇక్కడ చల్లదనం ఉంటుంది, ఎండ వస్తుంది, అన్నీ ఉంటాయి.
చిరు రోజాలండి. వాటి పక్కనే రాధా-గోపీల తొట్టి. ఇదేనండి రాధా-గోపీల తొట్టి.
ఇది వరకు ఇవి ఈ తొట్టులోనే ఉండేవన్నమాట. నేను మీకు అక్కడ చూపిద్దాం అని వెళ్ళేలోపు ఎలా తిరగబడిపోయిందో చూడండి. ఏరా ఆ మళ్ళీ తిరగబడతాయని మళ్ళీ అవే లేసిపోతాయి. ఇది చూసారు ఇలా పైకి వచ్చేస్తుంది. ఏమా తిన్నంగా ఉండలేరే. చూసారు ఎంత కంపు చేసేసినాయో నీళ్లు, ఇలా కంపు చేసేస్తా ఉంటాయండి. అలాగే అస్తమాటు చాలా కంపు అయిపోతూ ఉంటాయండి నీళ్లు. ఎప్పటికప్పుడు క్లీన్ చేయడం కూడా సమస్యే కదా. అందుకనే ఇది వరకు ఈ ట్యాంకు ఇంత పెద్ద ట్యాంకులోను నీళ్లు క్లీన్ చేయడం ప్రాబ్లం అయిపోతుంది. అందుకని చెప్పేసి మేము మార్చేసాము. ఆ విషయాలన్నీ కూడా నేను మీకు పాత వీడియోస్లో తెలుస్తాయండి. అప్పుడు అవి అప్పుడు నీళ్ళల్లో ఉన్నప్పుడు ఎలా ఉన్నాయి, ఎలా ఆడుకున్నాయి, ఇవన్నీ కూడా విషయాలు ఆ వీడియో చూస్తే తెలుస్తుంది. రాధాగోపీలండి చక్కగా ఇది వరకు ఈ ట్యాంక్లోనే ఉండేవి. ఈ ట్యాంక్లో ఉన్నప్పుడు అండి బాగానే ఉండేవి. కాకపోతే నీళ్ళు అస్తమాటు కంపు చేసేయడం, వాటికి బయటికి ప్రైవసీగా తిరగడానికి ప్లేస్ ఉండట్లేదు అని ఇవన్నీ ఆలోచించండి ఆ ట్యాంక్లో పెట్టామన్నమాట. ఎరా ఒకసారి నడుస్తారా పైన? ఇప్పుడు ఈ ట్యాంక్ అంతా కంపోస్ట్ రెడీ చేసేసామండి. ఆ కంపోస్ట్ ఎలా చేసాము ఏంటన్నది కూడా నేను ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను.
కాసేపు వదులుదామండి వీటిని ఇక్కడ. అవి అలా తిరుగుతూ ఉంటాయండి. ఈ లోపు నేను విత్తనాలు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను కదండి. ఆ విత్తనాలు డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు నేను ఎవరెవరికి ఇస్తున్నాను ఏంటన్నది నేను ముందు రోజు వివరంగా చెప్తున్నాను, వాళ్ళ పేర్లు, వాళ్ళ ఊరి పేర్లును. అలాగే ఈ రోజు నేను పోస్ట్ చేయడం కోసం రెడీగా పెట్టుకున్న కవర్లండి. చూసారా వెళ్ళిపోతుంది. మా రాధా ఎరా కొంచెం ఆగు, నేను ఆగితే వీళ్ళ పేర్లు చదివేస్తా, సరేనా? ఏ గోపి ఉండమ్మా. నెక్స్ట్ రేపు పంపించడం కోసం ఈ ప్యాకెట్స్ రెడీగా పెట్టుకున్నానండి. రాత్రి అంతా కూర్చుని మళ్ళీ రేపు అడ్రస్లు, అయ్యో రామ ఆగండి, అడ్రస్లు అవి రాయాలి. టకటక పేర్లు చదివేస్తానండి, ఎందుకంటే వీటిని పక్కన కాసుకోవడం, ఈ పేర్లు చదవడం ఇదంతా నాకు కొంచెం టెన్షనే. ఎరా ఆగండి, ఎంత ఫాస్ట్ తాబేళ్ళు స్లో అంటారండి, స్లో ఏమీ కాదు, చాలా ఫాస్ట్. చూస్తుంటాం కదా, సెకండ్ల మీద టకటకా పారిపో వెళ్ళిపోతాయండి. ఎందుకంటే మేము అవి వెళ్ళట్లేదు కదా అని మేము అటు తప్పుకుంటామండి. ఇంట్లో ఏదైనా పని కోసం చూసుకోవడం కోసం వస్తే అవి కనపడవు, ఎక్కడున్నాయి ఏంటి అని వెతుక్కునేసరికి మాకు తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. అవి కనపడే వరకు టెన్షనేనండి. ఆగండి ఆగండి, అరే ఆగండి రా. అమ్మో ఒకదాన్ని పట్టుకుంటే ఇంకొకటి. నిన్న ఇరవై పేర్లు చదివానండి. ఈ రోజు ఇచ్చేవాళ్ళ విత్తనాల లిస్టులో మొదటి పేరు. ఇలాగ నేను టెన్షన్గా చదవడం నాకు కష్టమే. ఆ టబ్బు తెచ్చేసి టబ్బులో వేసేస్తానండి, వీటిలో గోల పడలేకపోతున్నాం. ఒక నిమిషం, అవి ఎంత దూరం వెళ్తాయో చూద్దాం. ఎరా ఆ అదిగో అదిగో వెళ్ళిపోతున్నావు చివరికి. ఇది ఎప్పుడు ఆలోచించి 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 చేస్తుందండి. అది మాత్రం టక్టక తినడానికైనా చేయడానికైనా ఆ గోపి మాత్రం ఫస్టే, ఈ రాధమ్మే నిదానంగా చేసుకుంటది. రేయ్ ఈలోపు టబ్బు కడిగేస్తాను. ఎంత మురికి చేసేసినాయో చూడండి నీళ్లు. మొక్కలకి బలం అండి ఈ నీళ్లు, కాబట్టి మేము చక్కగా మా మొక్కలకు ఉపయోగించేస్తూ ఉంటాం. వెళ్ళిపోయింది చూసారా, చివరికి కనిపిస్తుందా మీకు? అదిగోండి తీసుకొచ్చేస్తాను, అయితే పడిపోతాయి. అమ్మ పడిపోతారా, పడిపోయారంటే ఏ డిప్పకో దెబ్బ తగిలింది అనుకోండి, డాక్టర్స్ కూడా ఏమీ చేయలేరు. అందుకనేనండి జాగ్రత్తగా కాపలా కాసుకుంటా ఉంటాం వీటిని. వేసేస్తున్నానండి టబ్బులో, నాకు ప్రశాంతంగా ఉంటుంది.
ఈ టబ్బు సరిపోతుందా అని కొంతమంది కామెంట్ సెక్షన్లో పెడుతున్నారండి. ఈ టబ్బు సరిపోవడం ఎలా ఉన్నా కానీ వాటికి క్లీన్గా ఉంచడానికి, మేత వేయడానికి నెక్స్ట్ అక్కడ ప్లేస్ ఉంచామండి. ఇసుక ఉంది, మట్టి ఉంది, ఆ రాళ్ళు ఉన్నాయి, చెట్లు నీడ ఉంది, ఆ చుట్టూ పక్షులు పిల్లులు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి, ఆ సందడి ఉంది. ఇక్కడ దీని లోపల పెట్టి పైన క్లోజ్ చేసి బందీగా ఉంచే కంటే అక్కడ ఫ్రీగా ఉంచినట్టు ఉంటుంది కదా అని ఆ ప్లేస్లో ఉంచాము. ఇప్పుడు మేత వేయడానికి తీసుకెళ్తానండి, అప్పుడు చూద్దరు కానీ.
మేత వేయడానికి ఇక్కడ గొట్టం పెట్టేసరికండి చక్కగా వచ్చేసింది. అక్కడ ఉంది, అక్కడి నుంచి దూక్కుంటూ దూక్కుంటూ వచ్చేసింది. ఎరా పట్టు, ఇంకో హొత్త ఎక్కడుందో. ఆవిడ కూడా వచ్చేస్తుంది చూడండి. రండి రండి రండి, పెట్టేస్తాను మేత. దా దా దామ్మా. ఈ హైబర్నేషన్ పీరియడ్ అయిపోయాకండి చక్కగా తింటాయి. మనం ఉదయం సాయంత్రం రెండు పూట్లా పెట్టినా వెంట వెంటనే పెట్టినా కానీ చక్కగా తినేస్తాయండి. దారా రాదమ్మా, దా they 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 ఎలా వచ్చేస్తుందో. అబ్బో అబ్బో మేత నీకేనా నీకేనా మట్టి పట్టు. ఐసా వేసేద్దాం మేత. చూస్తున్నారా మేత కోసం? పట్టండి పట్టండి పట్టండి. అదిగో చూడండి ఎంత చక్కగా తినేస్తున్నాయో. ఈ ఆకలంతా ఏమైపోద్దోనండి పాపం. ఆ హైబర్నేషన్ టైంలో అసలు ఒక్క పలుకు కూడా ముట్టుకో. ఆ మూల ఈ మూల, అదిగోండి ఆ గుంట దాంట్లో పడుకోవడము, లేదంటే ఆ వెనకాల ఉన్న చెట్టు చాటుకు వెళ్ళిపోవడము, ఇంతేగాని అసలు బయటికి రావు, తిరగవు. ఇప్పుడు మాత్రం మనం పెట్టడం ఆలస్యం. ఆ టబ్బు నేను పెట్టి నీళ్లు పెట్టేసరికి టకటకా వచ్చేసినాయండి. ఇప్పుడు దాకా మూలే ఉన్నాయి రెండును. ఆ మూలన రెండు చక్కగా చూసారుగా ఎలా వచ్చేసినాయో. సృష్టి ఎంత చిత్రమైందండి. ఏ ప్రాణి శరీర విధానానికి తగ్గట్టుగా ఆ ప్రాణికి. ఈ తాబేళ్ళకి ఏంటో మరి ఇలాగా అవి ఒక నాలుగు నెలల పాటు నిద్రావస్థలో ఉండిపోవడం, ఊపిరి కూడా తీసుకోవటండి, తిండి నిద్ర నిద్రలోనే ఉండిపోతాయి. తిండి ఉండదు, ఇక ఎటువంటి యాక్టివిటీస్ ఉండవు.
ఏమ్మా చూస్తున్నావు? నా మాటలు నా మాటలకే చూస్తున్నదండి. అదే నేను తప్పుకున్నాను అనుకోండి ఇంకా ఫాస్ట్గా తినేస్తాయి. చూసారా ఎంత ఫాస్ట్గా తింటుందో? ఎరా ఆకలేస్తుందా? ఈ ఆకలంతా ఏమైపోద్దమ్మా మీకు ఆ మూడు నెలల్లోనూ? ఇప్పుడు మనం వేయడం పాపమండి బాబు, మేమే భయపడతాం వేయడానికి. ఎక్కువ తింటే ఏమన్నా ఇండైజెషన్ వస్తుందో ఏంటో అని. ఎంత వేసినా కానీ ఖాళీ చేసేస్తాయండి. వరుసగా మూడు కప్పులు వేసినా కానీ తినేస్తాయి. మళ్ళీ కొద్దిగా వేస్తాను, మళ్ళీ వేస్తున్నానండి. తినండిరా. ఒక ట్రిప్కి మూడు నాలుగు కూడా తినేస్తాయండి. అవి చిన్న చిన్న పిల్లల కింద ఉన్నప్పుడు మా ఇంటికి వచ్చినాయి కదండి. వచ్చినప్పుడు చెరొక ఎయిట్ అంటే దీనికి ఒక ఎనిమిది, దానికి ఒక ఎనిమిది, పదహారు పలుకులు. అంటే పదహారు పలుకులు అంటే ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంచుమించు ఇంత ఇంత ఫుడ్డు ఆ రెండిట్లకి ఒక్క పూటకి వేసేవాళ్ళం. అటువంటిది అవి సైజు పెరిగినాయి. ఓకేరా తినండి.
మేత అవి కూడా ఈ టబ్లో ఎప్పటికప్పుడు క్లీన్గా వేయడంతో అవి కూడా హాయిగా తింటాయండి ఆ మేతని. నీళ్లు క్లీన్గా లేకపోతే ఇవి తినవండి. సరేనా? పేర్లు చదువుతానమ్మా, ఆ తర్వాత మీకు మేత పెట్టేస్తా. ఎం జయలక్ష్మి, నిజామాబాద్ అండి ఈవేళ నేను ఇస్తున్న వాళ్ళలో మొదటి పేరు. Next Prabhakar S V Srikalahasti, M Ramya Hyderabad, G Saritha Hyderabad, Kondapalli Neelima Krishna జిల్లా తొట్లవల్లూరు, అనూష విజయనగరం, ఈశ్వరి కందుకూరు, అరుణ ఒరిస్సా, ధనుష్ తేజ జయమంగళ ఏలూరు, ప్రసూన సతీష్ హైదరాబాద్, విజయ నిర్మల వరంగల్, C H Vani Secunderabad, Venkateswarlu Hyderabad, Asha J Visakhapatnam, Anusha Nagaram, Sravanthi Reddy Hyderabad, Allamsetti Srivani Anantapuram, Vijayakumari Hyderabad, Vanisri Tanuku, B Sridevi Hyderabad. మొత్తానికి రకరకాల ప్రాంతాలు ఉన్నాయి కదండి దీంట్లో. ఆంధ్రప్రదేశ్ ఉంది, తెలంగాణ ఉంది, రాయలసీమ ఉంది, అలాగే ఒరిస్సా అనుకుంటాండి, ఆ ఒరిస్సా. ఇలా ఇంత మందికి రకరకాల ప్రదేశాలకి మా ఇంటి విత్తనాలు చేరడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఇవి అందరికీ కూడా ఇదివరకట్లాగే ఇరవై ఒక్క విత్తనాలు వస్తాయి. ఆ ఇరవై ఒక్క విత్తనాలు కూడా ఇరవై ఒక్క రకాలు అనమాట. జాగ్రత్తగా నాటుకోవాలి మీరు. ఈ వర్షాకాలం వచ్చే ముందు నాటుకుంటే బెటర్ ఏమో, కొంచెం వైజయంతిమాల వెంటనే నాటకుండా కొంత గ్యాప్ ఇచ్చి నాటితే బెటర్ అండి. వాటికి కొంచెం సుప్తావస్థ అని ఇప్పుడు మా తాబేళ్ళలాగే విత్తనాలకు కూడా కొంత టైం ఉంటుందన్నమాట, దా నిద్రావస్థ అని. ఆ నిద్రావస్థ టైం అయ్యాక నాటుకుంటే అండి అవి చక్కగా మొలకెత్తుతాయి. కాబట్టి ఈ వైజయంతిమాల విత్తనాలు మీరు జూన్ జూలై ఆ టైంలో నాటుకోండి. మా రాధమ్మ గోపిష్ గోల కూడా మీకు సైడ్ నుంచి వినిపిస్తానే ఉండుండొచ్చు. నేను పేర్లు చదువుతున్నంతసేపు వీటి సౌండే సరిపోయింది. మేత వేసేస్తానండి. ఇలా
మళ్ళీ వెయ్యాలమ్మా మేత. తినండి. కొంచెం ఎండగా ఉన్నప్పుడే పెడతామండి మేత. అలాగే వాటర్ కూడా క్లీన్గా ఉన్నప్పుడే ఇవి తింటాయండి. డబ్బా సౌండ్కి చక్కగా వచ్చేస్తాయండి. వీటికి ఎక్కువ ఆకలేస్తుంది అనుకోండి, మనం అటు ఇటు తిరుగుతున్నప్పుడు బయటకు వచ్చేసి అది ఉంది కదండి తెర చుట్టూ కట్టాం కదా, అది పట్టుకుని లాగుతూ ఉంటాయండి. మా రాధా గోపిలతోటి మంచి కాలక్షేపం మాకు.
మా రాధా గోపిల్ని చూపిస్తూ ఈ మీ పేర్లన్నీ నేను విత్తనాల డిస్ట్రిబ్యూషన్ కోసం చదవడం, అలాగే వీటి మేత ఈ విశేషాలన్నీ మీతో షేర్ చేసుకోవడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించింది. ఇదండి ఈవేళ ఈ వీడియో, ఈ విత్తనాల డిస్ట్రిబ్యూషన్ గురించి మీతో షేర్ చేసుకోవడం. అలాగే మా రాధా గోపిల మేత వివరాలు, ఇవి ఏం తింటాయి, ఎలా తింటాయి, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీటితోటే చెప్తాను, సర్వే జన సుఖినో భవంతు. ఉంటానండి.
Please like, share and subscribe my channel.